రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ చేపట్టిన సమ్మె పోరు బాటలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ తరపున సంపూర్ణ మద్దతు ప్రకటించారు చింతలపూడి నియోజకవర్గ మాజీ కన్వీనర్ జగ్గారపు ముత్తారెడ్డి. వచ్చే మూడు నెలల్లో టీడీపీ జనసేన పార్టీ ఏపీలో వస్తుందని, తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అధికంగా ఇస్తానన్న జగన్ మాట తప్పాడని, సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత నాణ్యత లేని సరుకులు ఇస్తున్నారని అన్నారు.
ఎందుకనంటే ఒక న్యాయమైనటువంటి పోరాటాన్ని చేస్తున్నారు మీరు. దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల క్రితం ఒక పాదయాత్ర చేస్తున్నటువంటి ఒక నాయకుడు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చమని అడుగుతున్నారు మీరు. ఆ నాయకుడు ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు కాబట్టి ఆయన ఆ రోజు చేసినటువంటి వాగ్దానాన్ని మీరు మాకు నెరవేర్చమని అడుగుతున్నారు. ఇది చాలా న్యాయసమ్మతమైనటువంటి కోరిక. మీ డిమాండ్లు పెట్టట్లేదు, మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చమని అడుగుతున్నారు. చాలా సంతోషం అది. అంటే దాదాపుగా నాలుగున్నర సంవత్సరాలు మీ డిమాండ్ కోసం మీరు వెయిట్ చేసి ఇంకా ఆయన దిగిపోయే ముందైనా నా మాకేమన్నా చేస్తాడేమనేటువంటి ఒక చిన్న ఆశతోటి, ఒక చిన్న కోరికతోటి మీరు ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. చాలా సంతోషం అది. అంటే ఎందుకని సంతోషం అంటున్నానంటే మన హక్కుల కోసం మనం పోరాడాలి ఎప్పుడైనా. మన న్యాయమైనటువంటి కోరికలు మనకి తీర్చనప్పుడు దాన్ని అడిగే హక్కు మనందరికీ ఉంది. మనం సేవ చేస్తున్నాం. ఎన్జిఓ నాయకులు అబ్రార్ హుసేన్ చెప్పినట్టుగా మొట్టమొదట స్టార్ట్ అయినటువంటి అంగన్వాడీ ఆయాలు కానివ్వండి, లేదా అక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానీ, ఆ రోజు ఉన్నటువంటి విధులకి ఈ రోజు ఉన్నటువంటి విధులకి నాకు తెలిసి నలభై యాభై శాతం మీకు వర్క్ పెరిగింది. ఆ వర్క్ పెరిగిన దాని మీదనే మీరు కూడా అడుగుతున్నారు, అది సమ్మతం. మాకు ఆల్రెడీ మా అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు నిన్న సంపూర్ణ మద్దతు ఇచ్చారు. మీ న్యాయమైనటువంటి కోరికల్ని మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము నెరవేరుస్తామని చెప్పి కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. రేపు రాబోయే రోజులలో ఖచ్చితంగా మేము మా మిత్రపక్షమైనటువంటి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, ఆయన మరీ ఉదార స్వభావాలు మీ అందరికీ తెలుసు. ఆయన ఎవరు ఏది అడిగినా కూడా ముందు ఇచ్చేసేద్దాం, ఒక ఎదటి మనిషి యొక్క కష్టాన్ని నా కష్టంగా తీర్చేటటువంటి మనిషి అయినా, అలాంటి ఆయనతో మేము మిత్రపక్షంగా రేపు రాబోయే రోజులలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం.
మీ సహోదరు అప్పుడే అంటుంది వెనకమాల నుంచి మే మేనిఫెస్టోలో పెట్టండి అని. మాట అన్నాము అంటే అది చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తారా నెరవేర్చరా అనే దాన్ని ఇవాళ ప్రపంచానికి తెలుసు, అందరికీ తెలుసు. రేపు మేము ఇప్పటికే చెప్పుకుంటూ వస్తున్నాం, మా యువ నాయకుడు లోకేష్ కానీ లేదా మా నాయకులు కానీ, మేము రేపు చెయ్యబోయే పనుల్నే మా మేనిఫెస్టోలో పెడతాం, చేయనప్పుడు మీరు మమ్మల్ని నిలదీయండి అని అడుగుతున్నాం. మేము రాజకీయాలలో పాత రోజులు పోయినాయి, ఏదో వచ్చి వాగ్దానాలు చేసేసి మర్చిపోయే రోజులు పోయినాయి. ఈ రోజున అందరూ కూడా తిరగబడేటటువంటి రోజులు వచ్చినాయి. ఏ రాజకీయ నాయకుడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని వాగ్దానాలు చేస్తాడు రాబోయే రోజులలో ఖచ్చితంగా. ఎందుకనంటే ఒక తిరుగుబాటు అనేది వస్తుంది. ప్రభుత్వాల్ని దింపడం ఎక్కించడం కూడా ఎవరి చేతుల్లో ఉన్నదనేది నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసినటువంటి విషయం అది. కాబట్టి ఈ సమావేశంలో మా బాధ్యతగా మేము మద్దతు తెలియజేయడానికి వచ్చాం. మాతో పాటు మా మిత్రపక్షం, అలానే ఇదే సందర్భంలో సిపిఐ నాయకులు వచ్చారు, అలానే ఎన్జిఓ నాయకులు, వీళ్ళు ఎప్పుడు ముందుంటారు, మేము కొంచెం అనుకుంటాము. ఏదేమైనా మీకు సంపూర్ణ మద్దతు మేము అన్ననే మా నాయకుల్ని అన్ని మండలాల్లో కూడా మీకు సంపూర్ణ మద్దతు ఇవ్వమని చెప్తాం. రేపు రాబోయే రోజులలో సాధ్యమైన తొందరగా మా అధ్యక్షుల వారు, జాతీయ అధ్యక్షుల వారితో సంప్రదించి కూడా ఒక వాగ్దానం జాతీయ అధ్యక్షులతో కూడా చేపిస్తారని చెప్పి మేము ఆశపడుతూ మీకు మా సంపూర్ణ మద్దతు ఎప్పుడు ఉంటుంది. ఎందుకనంటే ఒక న్యాయమైనటువంటి పోరాటాన్ని చేస్తున్నారు మీరు. దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల క్రితం ఒక పాదయాత్ర చేస్తున్నటువంటి ఒక నాయకుడు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చమని అడుగుతున్నారు మీరు. ఆ నాయకుడు ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు కాబట్టి ఆయన ఆ రోజు చేసినటువంటి వాగ్దానాన్ని మీరు మాకు నెరవేర్చమని అడుగుతున్నారు. ఇది చాలా న్యాయసమ్మతమైనటువంటి కోరిక. మీ డిమాండ్ పెట్టట్లేదు, మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చమని అడుగుతున్నారు. చాలా సంతోషం అది. అంటే దాదాపుగా నాలుగున్నర సంవత్సరాలు మీ డిమాండ్ కోసం మీరు వెయిట్ చేసి ఇంకా ఆయన దిగిపోయే ముందైనా నా మాకేమన్నా చేస్తాడేమనేటువంటి ఒక చిన్న ఆశతోటి, ఒక చిన్న కోరికతోటి మీరు ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. చాలా సంతోషం అది. అంటే ఎందుకని సంతోషం అంటున్నానంటే మన హక్కుల కోసం మనం పోరాడాలి ఎప్పుడైనా. మన న్యాయమైనటువంటి కోరికలు మనకి తీర్చనప్పుడు దాన్ని అడిగే హక్కు మనందరికీ ఉంది. మనం సేవ చేస్తున్నాం. ఎన్జిఓ నాయకులు అబ్రార్ హుసేన్ చెప్పినట్టుగా మొట్టమొదట స్టార్ట్ అయినటువంటి అంగన్వాడీ ఆయాలు కానివ్వండి లేదా అక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానీ ఆ రోజు ఉన్నటువంటి విధులకి ఈ రోజు ఉన్నటువంటి విధులకి నాకు తెలిసి నలభై యాభై శాతం మీకు వర్క్ పెరిగింది. ఆ వర్క్ పెరిగిన దాని మీదనే మీరు కూడా అడుగుతున్నారు, అది సమ్మతం. మాకు ఆల్రెడీ మా అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు నిన్న సంపూర్ణ మద్దతు ఇచ్చారు. మీ న్యాయమైనటువంటి కోరికల్ని మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము నెరవేరుస్తామని చెప్పి కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. రేపు రాబోయే రోజులలో ఖచ్చితంగా మేము మా మిత్రపక్షమైనటువంటి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, ఆయన మరీ ఉదార స్వభావాలు మీ అందరికీ తెలుసు. ఆయన ఎవరు ఏది అడిగినా కూడా ముందు ఇచ్చేసేద్దాం, ఒక ఎదటి మనిషి యొక్క కష్టాన్ని నా కష్టంగా తీర్చేటటువంటి మనిషి అయినా, అలాంటి ఆయనతో మేము మిత్రపక్షంగా రేపు రాబోయే రోజులలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. మీ సహోదరు అప్పుడే అంటుంది వెనకమాల నుంచి మే మేనిఫెస్టోలో పెట్టండి అని. మాట అన్నాము అంటే అది చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తారా నెరవేర్చరా అనే దాన్ని ఇవాళ ప్రపంచానికి తెలుసు, అందరికీ తెలుసు. రేపు మేము ఇప్పటికే చెప్పుకుంటూ వస్తున్నాం, మా యువ నాయకుడు లోకేష్ కానీ లేదా మా నాయకులు కానీ, మేము రేపు చెయ్యబోయే పనుల్నే మా మేనిఫెస్టోలో పెడతాం, చేయనప్పుడు మీరు మమ్మల్ని నిలదీయండి అని అడుగుతున్నాం. మేము రాజకీయాలలో పాత రోజులు పోయినాయి, ఏదో వచ్చి వాగ్దానాలు చేసేసి మర్చిపోయే రోజులు పోయినాయి. ఈ రోజున అందరూ కూడా తిరగబడేటటువంటి రోజులు వచ్చినాయి. ఏ రాజకీయ నాయకుడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని వాగ్దానాలు చేస్తాడు రాబోయే రోజులలో ఖచ్చితంగా. ఎందుకనంటే ఒక తిరుగుబాటు అనేది వస్తుంది. ప్రభుత్వాల్ని దింపడం ఎక్కించడం కూడా ఎవరి చేతుల్లో ఉన్నదనేది నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసినటువంటి విషయం అది. కాబట్టి ఈ సమావేశంలో మా బాధ్యతగా మేము మద్దతు తెలియజేయడానికి వచ్చాం. మాతో పాటు మా మిత్రపక్షం, అలానే ఇదే సందర్భంలో సిపిఐ నాయకులు వచ్చారు, అలానే ఎన్జిఓ నాయకులు. వీళ్ళు ఎప్పుడు ముందుంటారు, మేము కొంచెం అనుకుంటాము. ఏదేమైనా.